ప్రతి సంవత్సరం కూడా మనందరం సెప్టెంబర్ ఐదనగానే గురు పూజోత్సవం గుర్తొస్తుంది ఇది చరిత్రలో మరి మరిచిపోలేని సంఘటన నాకైతే నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి తప్పకుండా ఈ కార్యక్రమానికి విధిగా హాజరవుతున్నాను ఇప్పటివరకు ఆ పని చేస్తూనే వచ్చాను ఇది ఒక పవిత్రమైన కార్యక్రమంగా నేను భావించాను అందుకని ఈ కార్యక్రమానికి విధిగా అటెండ్ అవుతూ వచ్చాను మన యొక్క జీవితంలో ఒకసారి చూస్తే భారతదేశ చరిత్రలో తల్లి తండ్రి తర్వాత గౌరవించేది గుర్తుపెట్టుకునేది టీచర్లనే గుర్తుపెట్టుకుంటాం ఇప్పుడు కూడా లోకేష్ మాట్లాడుతూ చిన్నప్పుడు చదువుకున్న ఇద్దరు టీచర్ల పేర్లు చెప్పాడంటే ఎవరినైనా మర్చిపోతాం కానీ టీచర్ని జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేం అది మన సంస్కారం కూడా ఈరోజు గురువు ఏదో పాఠాలు చెప్పడమే కాదు చాలామంది పిల్లల జీవితాల్లో మీరు ఒక బ్రహ్మాండమైన స్ఫూర్తిని తీసుకొస్తారు ఓసారి నాకు కూడా ఇప్పుడు చిన్నప్పుడు ఉండేవాడు ఎలిమెంటరీ స్కూల్లో పోతే మా టీచర్ భక్తవత్సరం అని ఆయన ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను ఎందుకు గుర్తుపెట్టుకుంటామంటే ఆ వయసులో వాళ్ళు చూపించిన చొరవ వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తి అది ఎప్పుడు కూడా మిగులుతుంది అయితే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది అందరిలో నైపుణ్యం ఉంది ఎవరికి కూడా తెలివితేటలు లేకుండా కాదు కాది ఆ నైపుణ్యాన్ని బయకు తీసుకొచ్చే ఏకైక వ్యక్తి గురువు అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా